పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సంగమా, మీ అందరూ కూడా బాగున్నారు కదా? దేవాది దేవుని యొక్క దీవెన సదా మీ మీద నిలుచునుగాక. ఆమేన్. మరి మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటూ అనుదినం కూడా ఆదరిస్తున్న మీ అందరినీ దేవాదేవి దీవించునుగాక. మరి అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరి ఈరోజు వాక్యాంశం చూసినట్లయితే ఐక్యత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐక్యత అంశం అనే అంశం మీద తండ్రి మనకు చెప్పిన బోధ ఏంటి, నేర్పించిన బోధ ఏంటి, మనం చేస్తున్నది ఏంటి అన్న అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఐక్యత అన్న పదానికి కలిసి ఉండుట అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక మనిషి పట్ల ఒక మనిషి, ఒక పల్లె పట్ల ఒక పల్లె, ఒక పట్టణంతో ఒక పట్టణము, ఒక రాష్ట్రంతో రాష్ట్రము, దేశంతో దేశము కలిసి ఉంటేనే అది సస్యశ్యామలమైన ప్రదేశము అంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఎక్కడి నుంచి మొదలవుతుందంటే ముందుగా ఒక మనిషి నుంచి ప్రారంభమవుతుంది. ఇది గమనించుకోండి ప్రియ సహోదరులారా. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా శాంతి సమాధానం లేదు, ఐక్యత లేదు. ఒక మనిషి అంటే ఒక మనిషికి పడదు, ఒక ఊరంటే ఒక ఊరు ఊరు వారు పడదు, ఒక వర్గం అంటే ఒక వర్గానికి పడదు. చూస్తున్నాం రాజకీయాల్లో, చూస్తున్నాం అధికారుల మధ్య, చూస్తున్నాం దేశాల రాష్ట్రాల పట్టణాల పల్లెల మధ్య. ఇది ఇలాగే ఉంటే అది నాశనానికి తప్ప మనం అభివృద్ధి పొందడానికి ఎటువంటి సహాయం కూడా చేయదు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? పరమతండ్రి ఏం బోధించాడు మనకి? తన దాసుల ద్వారాను, భక్తుల ద్వారాను, ప్రవక్తల ద్వారాను మనకు నేర్పించిన పాఠం ఏమిటి అని చూస్తే నూట ముప్పై మూడో అధ్యాయము సంకీర్తనలో మనందరికీ వచ్చిన పాఠము, నేర్చుకున్న పాఠం ఇది. ఏంటది? సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చక్కగా ఉంది కదండి చదువుకోవడానికి, అది పాటించడానికి కాదు. చదువుకోవడానికి చాలా బాగుంటుంది, చెప్పడానికి ఇంకా బాగుంటుంది, కానీ పాటించేవారు ఎంతమంది ఉన్నారు? అనేకులకు మనం చెప్తూ ఉంటాము, చదవడానికి కూడా బాగుంటుంది. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము చెప్తాం చక్కగా. కానీ ఎవరు పాటిస్తున్నారు దీన్ని? పాటిస్తేనే కదా పరమ తండ్రి మనకు చెప్పిన దానికి మనం సిద్ధహస్తులై ఉన్నామని జ్ఞాపకం చేసుకోవడానికి.
ఒక కుటుంబం నాశనం అయిపోతుంది, ఒక ప్రాంతం నాశనం అయిపోతుంది, ఒక పల్లె పట్టణము లేక ఒక రాష్ట్ర దేశాలు పాడైపోతున్నాయి, ఒక వర్గం పాడైపోతుందంటే ఇది లేకనే. కానీ ప్రభు అలా చేశాడా? అలా చేయలేదు. అలా బోధించాడా? అలా బోధించలేదే. ఐక్యత కలిగి నివాసం చేయుట, నివసించుట అంటే కాపురముండుట. ఒక ఊర్లో వారు అనేక జాతుల వారు ఉంటారు, అనేక మతాల వారు ఉంటారు. వారిలో ఒక జాతి అంటే ఒక జాతికి, ఒక మతం అంటే ఒక మతానికి, ఒక కులం అంటే ఒక కులానికి కట్టుబాట్లు లేవు, మాట ఐక్యత లేదు, మనసు ఐక్యత లేదు, క్రియల ఐక్యత లేదు. ఇంకెలాగ అది ఆశీర్వదించబడుతుంది? కానీ దేవుడు ఏమన్నా అంటే అలాగ కలిగి ఉండుట, అలాగ నివాసం చేయుట ఎంతో మేలు. ప్రయత్నం చేయండి, మీరు ప్రయత్నం చేయండి. ఎంతో కాలం నుంచి ఒక మనిషి నీతో మాట్లాడట్లేదు, ఎంతో కాలం నుంచి ఒక గృహానికి నీవు వెళ్ళట్లేదు, ఎంతో కాలం నుంచి ఒక ప్రాంతానికి నీవు దర్శించట్లేదు. కానీ ఒక్కసారి ప్రభు యొక్క మాట ఆలకించి నీ శత్రువుని క్షమించే గుణమును నేర్చుకొని వాళ్ళతో ఐక్యత కలిగి జీవించు. ఎంత మనోహరము. సహోదరులు అనగానే మన కుటుంబ సభ్యులు గుర్తొస్తాం. కానీ ప్రభు చెప్పింది అది కాదండి, సంఘ సభ్యుల కోసం చెప్పాడు. ఇది ఎక్కడి నుంచి రావాలి? సంఘ సభ్యుల్లోంచి రావాలి. నిజం చెప్పుకోవాలంటే ఒక సంఘం అంటే ఒక సంఘానికి పడదు, ఒక సంఘ కాపరంటే మరొక సంఘ కాపరికి పడదు, ఒక సంఘ విశ్వాసం అంటే మరొక సంఘ విశ్వాసకి పడదు. ఇదే ఐక్యత, ఇదే నేర్పించాడు. ఈరోజు ఇదే జరుగుతుంది కనుకనే మనలో ఎవరిలో కూడా ఐక్యత లేదు, ఎవరిలో కూడా శాంతి సమాధానం లేదు, ప్రేమ లేదు, దయ లేదు, జాలి లేదు. అది మనల్ని నరకానికి నడిపిస్తుంది కానీ పరమ తండ్రి పాదాల దగ్గర నడిపించదు. ఎందుకంటే మీరు స్వర్గానికి వెళ్ళిపోతారని నేను చెప్పను. మీరు స్వర్గానికి వెళ్ళిపోతారంటే, పరలోక రాజ్యం వెళ్ళిపోతారంటే నేను చెప్పను. అది ఆయన మీద సిద్ధహితమై ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, ఒక్కసారి మీ కఠినమైన మనస్సును మార్చుకోండి, మీ కఠినమైన పద్ధతులను మార్చుకోండి, మీ కఠినమైన మాటలను విడిచిపెట్టుకోండి, మీ కఠినమైన మార్గాలను తోసేయని పక్కకి. అప్పుడు చూడండి మీ జీవితాలు ఎంత ఎంత బాగుంటాయో. బాగోవు, బాగోవు. ఎందుకు బాగుంటాయి? ఎందుకు బాగోవు అంటే మీరు ఐక్యత కలిగి ఉండట్లేదు. ఒక రాజకీయ వ్యక్తి అంటే మరొక రాజకీయ వ్యక్తి పడట్లే. అలాంటి దీనహీన స్థితిలో ఉంటూ ప్రభా నువ్వు చెప్పావు కదా కలిగి ఉండుట ఎంత మేలని, అంటే దానికి ఫలితం లేదు. పరమ తండ్రి యొక్క ఆశ ఏంటి? తండ్రిని యెహోవా యొక్క ఆశ ఏంటి? తన కుమారుడైన క్రీస్తు యొక్క ఆశ ఏంటంటే మనుషులందరూ కలిసి జీవించాలని కదా ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. శరీరధారి వచ్చి కుల మత విభేదాలు లేకుండా ప్రతి రోగులను స్వస్థపరిచాడు, ప్రతి మనుషులతో మాట్లాడాడు, ఆఖరికి కుష్ఠరోగులను కూడా చేర్చుకున్నాడు. ఎందుకు చేర్చుకున్నాడు? ఐక్యత కలిగి జీవిస్తే అది మనకి కనిపిస్తుంది. మనం అసహించుకుంటే అసహ్యంగానే కనిపిస్తుంది. ఆయన మాటలు వింటే మనం ఆశీర్వదించబడతాము. చదువుకుంటాం, చెప్తాం ఎన్నో మాటలు, కానీ నీవు ఐక్యత కలిగి జీవించకపోతే ఆ వాక్యం చదివిన నీకే ఆ వాక్యం వర్తించదు. ఆ మాట ప్రకటిస్తున్న నీకే ఆ మాట నీకు ఉపకారంగా ఉండదు. ఓ క్రైస్తవుడా, ఇది క్రైస్తవులకు మాత్రమే తండ్రి నేర్పించిన పాఠం ఇది. తండ్రి మనం నేర్చుకుని మనం ఐక్యతగా ఉండి ఇతర జనానికి, అంటే తండ్రి తెలుసుకోలేని వారిని వారికి మనం బోధించాలి. మనలోనే ఐక్యత లేదు. ముందు చెప్పుకున్నట్లుగా ఒకరంటే ఒకరు పడదు. అలాంటప్పుడు ఈ వాక్యం మనకి ఎలా వర్తిస్తుంది? వర్తించదు. చదువుకుంటాం, చాలా చదువుకుంటాం, చాలా చెప్తామే, కానీ పాటిస్తేనే దాని విలువ తెలుస్తుంది. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా కావచ్చు, చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఒకసారి ఆలోచించుకోండి. నిజమే కదా, నేను ఎవరితో విరోధంగా ఉండకూడదు అని నీ ఒక్కరికే కాదు సుమి, అందరికీ ఈ భావం కలిగినప్పుడే అది సస్యశ్యామలుగా ఉంటుంది. ఆ దేశాన్ని దేవుడు దీవిస్తాడు, ఆ ప్రాంతాన్ని దేవుడు ఆరోగ్యంగా ఉంచుతాడు. ఆ ప్రాంతంలో కరువు కాటకాలు రాకుండా ఉంటాయి, ఆ ప్రాంతంలో జబ్బులు రాకుండా ఉంటాయి, ఆ ప్రాంతంలో ఎటువంటి క్షామకరమైన కుటుంబాలు లేకుండా ఉంటాయి. క్షేమకరము కాదు, క్షామకరం అంటే రోగాలు లేని కుటుంబాలు. ఎందుకంటే దేవుడి మాట మీరు విన్నారు కనుక, దేవుడి మాట ప్రకారంగా జీవిస్తున్నారు కనుక ఆశీర్వదిస్తారు. ప్రియ సంగమా, ప్రపంచంలో ఎలాంటి ప్రాంతాలు లేవు అని నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా మనం అలాగ జీవించగలిగితే ఆ వాక్యము పరమతండ్రి రాయించినందుకు, ఆ వాక్యం మనం చదువుకున్నందుకు ప్రతిఫల ఫల ప్రతిఫలం ఉంటుందని, ప్రతిఫలాన్ని పొందుకుంటున్నామని మనం విశ్వసిద్దాం. కావున ఎవ్వరూ కూడా మనము విరోధంగా జీవించిన పని లేదు. ఎవరు కూడా ఆయనకు విరోధంగా జీవిస్తూ ఆయన నామాన్ని కించపరిచే పని లేదు. అందుకే మరొకసారి చెప్తున్నా, సహోదరుల ఐక్యత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యాభై ఎనిమిది అధ్యాయంలో అంటాడు ఆయన, ఉపవాస దినాల్లో మనం చెప్పుకుంటాం, నీ సహోదరుడు నీవు ముఖం త్రిప్పకుండునట్లు ఉన్నప్పుడు అది నాకు నిజమైన ఉపవాసం అంటాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయంలో నీ సహోదరునికి నీవు ముఖము తిప్పకుండునట్లు నీ దగ్గరికి సహాయంకి వచ్చేటప్పుడు ఆయన సహాయం చేస్తే అది నాకు సహాయం చేసినట్లే అంటాడు. ఇప్పుడు సంగమా, ప్రభు మనకు నేర్పించిన ప్రతి పాఠము ముందుగా మనం నేర్చుకోవాలి, ముందుగా మనం వినాలి, ముందుగా మనం పాటించాలి. అప్పుడు ఇతరులకు చెప్పు.
యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు కదా, ఓ నరపుత్రుడా, రెండో అధ్యాయంలో, ఓ నరపుత్రుడా, నీవు నీవు చక్కగా నిలబడు, నీవు ముందు చక్కగా నిలబడు. నీలోనే స్థిరం లేకపోతే నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎలా నిలబడతారు అని ప పరమ తండ్రి చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, ఈ మాట వింటున్న మీరు ఒకవేళ ఎవరైనా నీకు శత్రువులుగా ఉన్నవారు లేకుండా ఉండరండి. ఎవరైనా కాదు, నీ ఇంటి వారే నీకు శత్రువులు. అలాంటి వారి కోసం మనం ప్రభు దగ్గర ప్రార్థన చేసి వారి మనసులు మారు మనసు పొందుకోవాలని ప్రార్థన చేసి వారితో ఐక్యత కలిగి జీవిస్తే రేపటి దినాన తండ్రి నీకు మంచి ప్రతిఫలం ఇస్తాడని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. వినండి, నేర్చుకోండి, అనేకులతో ఐక్యత కలిగి జీవించమని ప్రార్థించుకుందాం. ప్రేమ స్వరూపుడి అయిన నా తండ్రి, నీకు వందనాములు. సర్వాధికారి నీకు స్తుతులు. సత్యస్వరూపుడా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇచ్చిన నీ వాగ్దానపు వాక్యం తండ్రి మా జీవితంలో ఫలించడానికి సహాయం చేయండి అయ్యా. నిజమేనాయనా, మాలో మాకు ఐక్యత లేకపోతే అయ్యా, మాలో మాకే మాట తీరు బాగోకపోతే, మాలో మాకే తండ్రి నడవడిక బాగోకపోతే అయ్యా మేము చెప్పడానికి కానీ చూపించడానికి కానీ అర్హులు కాదని వాక్యం ద్వారా బోధించేందుకు స్తోత్రం. వాక్యం బిడ్డలను దీవించండి. మార్గం తప్పిన వారిని మార్గంలో నడిపించి నామాన్ని కనపరచుకోమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభునామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.